Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున పరిస్థితికి దేవ అయితే గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. ఇక హరివర్ధన్ ఎవరితో మాట్లాడాలో అర్థం కాక, ఇక తన గుండెల్లో బాధని ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఒక పక్కన కూర్చుని తనలో తనే కుమిలిపోతూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి ఆయన భుజం మీద తట్టి, జడ్జి గారండి, ఏం బాధపడకండి, నా కోడలు మిథునకి ఏమీ కాదు, ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ కలిపిన ఆ పార్వతీ పరమేశ్వరులే నా కోడల్ని కూడా కాపాడతారు అని చెప్పి ఇక సత్యమూర్తి హరివర్ధన్కి నచ్చ చెప్తూ ఉంటే హరివర్ధన్, మాస్టర్ గారు, నా కూతుర్ని సంతోషంగా చూడాలి అనుకున్నాను, ఈరోజు తన కళ్ళల్లో వెలుగుని చూడాలి అనుకున్నాను, కానీ చివరికి నా కూతురు ప్రాణాపాయ స్థితిలో అలా హాస్పిటల్ బెడ్ మీద పడి ఉంటుందని అస్సలు ఊహించలేకపోయాను. తను నోరు తెరిచి ఏ రోజు కూడా నాన్న నాకిది కావాలి అని అడగలేదు. మొదటిసారి తను దేవాని నాకు గిఫ్ట్గా ఇవ్వు నాన్న అని అడిగింది. నేను తనకి నచ్చిన విధంగానే దేవాని తన భర్తగా, నా ఇంటి అల్లుడిగా ఒప్పుకుందామనుకునేలోపే ఇంత పని జరిగింది. ఇదంతా దేవ వల్లే అని చెప్పి హరివర్ధన్ ఒక్కసారిగా కోపంగా పైకి లేకుస్తాడు. ఇక సత్యమూర్తి అయితే హరివర్ధన్ మొహంలో ఉన్న కోపాన్ని చూసి చాలా కంగారుగా, జడ్జి గారండి, నాకు అర్థమైంది, మీ ఆవేశానికి కోపానికి కారణం నా కొడుకు దేవా అని మీరు పొరపాటు పడుతున్నారు. లేదు, ఇది దేవ మీద జరిగిన ఎటాక్ కాదు అని అంటుంటే ఇక పక్కన ఉన్న త్రిపుర అయితే చాలా కోపంగా, ఏంటి మాస్టర్ గారు ఏం మాట్లాడుతున్నారు? దేవా మీద జరిగిన ఎటాక్ కదా, మరి ఇది మిథున్ని చంపడానికి వేసిన ప్లానా లేక ఇంకేమన్నానా? నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాను వాడి వల్ల మన మిథునకి ప్రాణాపాయం ఉందని, కానీ నా మాట వినిపించుకోలేదు. ఒక రౌడీ గాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. దానివల్ల చూశారుగా ఎట్లాంటి మూల్యం చెల్లించుకోవాల్సిందో. ఈరోజు మిథున పరిస్థితి ఎంతటికి దిగజారిందో చూశారుగా. డాక్టర్లు మిథునకి తెల్లారే వరకు ఏమీ చెప్పలేమంటున్నారు. నాకెందుకో భయంగా ఉంది, ఇదంతా వాడి శత్రువులు చేసిన పని అని చెప్పి ఇక త్రిపుర అయితే సత్యమూర్తిని అవమానిస్తుంటుంది. ఇక సత్యమూర్తి, జడ్జి గారు, లేదండి, అలా ఏం జరుగుండదు. ఇంతకు ముందు మిథునని ఎవరో కిడ్నాప్ చేశారు, ఇప్పుడు వాళ్ళే మిథునని ఇలా చంపాలనుకోవచ్చు కదా అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటే ఇక ఇంతలో డాక్టర్లు బయటికి వస్తారు. డాక్టర్ రావడంతో అందరూ పరుగు పరుగున డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్, నా కూతురికి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే, చూడండి ఇది చాలా క్రిటికల్ కేస్, దీన్ని ఏమని చెప్పమంటారు? తనకి తగిలిన గాయం గుండెల్లో గుచ్చుకుంది, దానివల్ల తనకి ఏం జరుగుతుందనేది కూడా చెప్పలేకపోతున్నాం. ఇక భారం మొత్తం ఆ దేవుడి మీద వేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా హరివర్ధన్ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక దేవా అయితే, లేదు, అలా జరగడానికి వీల్లేదు, నా భార్యకేం కాకూడదు, మిథున నాకు కావాలి అని చెప్పి ఇక దేవా అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో త్రిపుర, ఎందుకురా ఎందుకులా అరుస్తున్నావు? ఇప్పుడు చెయ్యవలసిందంతా సైలెంట్గా చేసేసి ఇప్పుడు మిథున కావాలంటూ మా దగ్గర మరొక నాటకాన్ని మొదలు పెట్టావు కదా. అసలు అసలు మిథున నా తమ్ముణ్ణి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండే తన జీవితంలోకి బలవంతంగా అడుగుపెట్టావు. అదే పెళ్ళని మెడలో పడిన పసుపు తాడిని ఉరితాడని గుర్తించక తను గుడ్డిగా నీ ఇంటికొచ్చి నిన్ను నమ్మింది. ఎప్పుడైనా గొర్రె కసాయవాణ్ణి నమ్మితే ఏం జరుగుతుందో మిథున జీవితంలో కూడా అదే జరిగింది. ఇంకా తన గురించి నువ్వేదో బాధపడుతున్నట్టు ఆలోచిస్తున్నట్టు మమ్మల్ని నమ్మించనక్కర్లేదు. వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి. మిథునని ఎలా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు అని చెప్పి ఇక త్రిపుర గట్టిగట్టిగా అరుస్తుంటే లలిత, త్రిపుర నీకు బుద్ధుందా? అసలు ఎప్పుడేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? లోపల మిథున పరిస్థితి గురించి మనం ఎంతలా బాధపడుతున్నామో అలాగే దేవా కూడా అంతకంటే ఎక్కువగా బాధపడుతున్నాడు. చూడు, నువ్వు ఇప్పటికీ చాలా చేశావు, ఇంకా ఇంకా నీ మాటలతో తనని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక లలిత మాట్లాడుతూ ఉంటే త్రిపుర, అవును అందరినీ నేను బాధ పెడుతున్నాను, కానీ మిథున బాధ మాత్రం మీకెవ్వరికీ కనిపించట్లేదా? రాహుల్, నీ చెల్లెల్ని అట్లాంటి స్థితికి తీసుకొచ్చినా ఇట్లాంటి వాణ్ణి ఇంకా ఇక్కడే కూర్చోపెట్టి మాట్లాడతావా అని చెప్పి ఇక త్రిపుర నానా గొడవ చేస్తుంటే రాహుల్ కూడా, అవును నాన్న, ఇంకా ఇట్లాంటి వాళ్ళని ఇక్కడుంచి ఏం చేద్దామనుకుంటున్నారు? ఇప్పటికే మిథున పరిస్థితి ఎలా ఉందో చూసారుగా, ఇప్పుడు మనలో ఎవరికైనా ప్రమాదం జరగచ్చు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో డాక్టర్ బయటకొచ్చి, చూడండి హాస్పిటల్లో ఇంతమంది ఉండకూడదు, ఎవరో ఒక్కరు మాత్రమే ఉండండి. అయినా హాస్పిటల్లో ఏంటి గొడవలు, ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోండి అని చెప్పి డాక్టర్ అయితే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక డాక్టర్ మాటలకి లలిత, విన్నారుగా విన్నారుగా, మీ వల్ల వీళ్ళకే కాదు పేషెంట్లు కూడా డిస్టర్బ్ అవుతున్నారు. చూడండి, నా కూతుర్ని తిరిగి మళ్ళీ ఎట్లా బతికించుకోవాలో మాకు బాగా తెలుసు. అనవసరంగా లేనిపోని మాటలతో వాళ్ళని బాధ పెట్టద్దు. మిథున కళ్ళు తెరిచి దేవా ఎక్కడున్నాడు అని అడిగింది. అప్పుడు ఏం చెప్తారు అని అంటుంటే ఇక త్రిపుర అయితే, అత్తయ్య మీరే ఇలా మాట్లాడితే ఎలా అత్తయ్య, వీడి వల్లే కదా మిథున అట్లాంటి పరిస్థితిలో ఉంది, ఇంకా మీరు వీణ్ణే వెనకేసుకొస్తున్నారా? మావయ్య ఇంత జరిగినా మీరేం మాట్లాడరేంటి అని అంటుంటే ఇక హరివర్ధన్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవా అయితే జరిగిందంతా చూసి చాలా బాధగా అక్కడి నుంచి మిథున ఎప్పుడు కూడా మొక్కుకునే అమ్మవారి దగ్గరికి వెళ్తాడు. ఇక అమ్మవారి ముందు నుంచి, ఏంటమ్మా ఏంటలా చూస్తున్నావు, ఎన్నడూ రాని వీడేంటి నా దగ్గరికి వచ్చాడనేగా నన్ను అలా చూస్తున్నావు? చూడమ్మా, నాకు నీ మీద పెద్దగా నమ్మకం లేదు, కానీ నిన్నెంతగానో కొలిచి నీ భక్తురాలు ప్రాణాపాయ స్థితిలో ఉంది. తనని అట్లాంటి స్థితిలో నేను చూడలేకపోతున్నాను. నిజంగానే నువ్వు నీ భక్తుల్ని బాగా చూసుకోవాలి అనుకుంటే, నువ్వు నిజంగా భక్తుల కోరికల్ని వినేదానివే అయితే తనని బ్రతికించు అని చెప్పి దేవా అయితే ఇక అమ్మవారి ముందు నుంచుని గుండె పగిలేలా ఏడుస్తాడు. ఇంతకుముందు నేను కూడా నిన్ను నమ్మేవాణ్ణి కాదు, కానీ నిన్ను మొదటిసారిగా మిథున కోసం చేతులెత్తి మొక్కాను. అలాగే ఇప్పుడు మరొకసారి నా మిథున ప్రాణాల కోసం నీ ముందు నిప్పుల గుండం తొక్కుతాను అని చెప్పి దేవా అయితే ఇక అమ్మవారి గుడి ముందు నిప్పుల గుండాన్ని తొక్కుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఒక పెద్దావిడొచ్చి, బాబు ఏంటయ్యా నిప్పుల గుండాన్ని ఒక్కసారి తొక్కితే చాలు, ఎందుకయ్యా అన్నిసార్లు నడుస్తున్నావు, బాబు ఇలా రా అని చెప్పి ఇక దేవా చెయ్యి పట్టుకుని పక్కకి లాగుతుంటే, వద్దు నన్నాపద్దు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ మిథున బ్రతకాలి, మిథున తిరిగి మళ్ళీ నవ్వుతూ బయటికి రావాలి అని చెప్పి ఇక దేవా అంటుంటే ఆ మాటలకి పెద్దావిడ, చూడు బాబు, నిన్ను చూస్తుంటే అర్థమవుతుంది నీ భార్యదో ఆపదలో ఉందని, తనకి ఏం జరగదు, తను నార్మల్గా బయటికొస్తుంది, నేను చెప్తున్నాను కదా, ఇది అమ్మవారి మాటే అనుకో, ఇదిగో ఈ కుంకుమ తీసుకెళ్ళి నీ భార్య నుదుటిన పెట్టు, ఖచ్చితంగా ఖచ్చితంగా తను తిరిగి బ్రతుకుతుంది అని చెప్పి ఇక ఆ పెద్దావిడైతే అమ్మవారి దగ్గరున్న కుంకాన్ని దేవాకి ఇస్తుంది. ఇక దేవా ఆ కుంకం తీసుకుని అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇంతలో ఆదిత్య అయితే ఇక త్రిపుర దగ్గరకొచ్చి, అక్క ఇప్పుడు మిథునకి ఎలా ఉందక్కా అని అడుగుతూ ఉంటే, అదిగో మిథున ఎలా ఉందో నువ్వే చూడు. పాపం మిథున ఆ దేవాగాణ్ణి నమ్మి తన ప్రాణాల మీదకి తెచ్చుకుంది. తనని ఇట్లా చూడటానికి ఇంకా ఇక్కడుంది అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఇక ఆదిత్య అయితే ఇదంతా నేనే చేశానని అక్కకి తెలిస్తే అక్క ఏమంటుందో ఏంటో. ఇప్పుడు మిథునని ఇలా చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. ఆ దేవాని చంపేసి మిథునని దక్కించుకోవాలని ఆశపడ్డాను, కానీ ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతుంటాడు. ఇక ఇంతలో దేవా అయితే కుంకుమ బొట్టు తీసుకుని గబగబా లోపలికి వస్తుంటే ఇంకా ఆదిత్య ఆగు అని దేవాకి అడ్డుపడతాడు. ఇక దేవా అయితే అడ్లెగు, నేను మిథునని చూడాలి, ఒకసారి మిథునతో మాట్లాడాలి అని అంటుంటే, రేయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇప్పటికే నీ వల్ల తను ఉలుకు పలుకు లేకుండా పడి ఉంది. ఇప్పుడు తనతో మాట్లాడాలని, తనని చూడాలని మళ్ళీ మరో కొత్త డ్రామాని మొదలు పెట్టావా? చూడు, నీకెంత డబ్బు కావాలన్నా నీ మోహాన కొడతాను. దయచేసి ఇక నా మిథున్ని వదిలేరా, వదిలే. తనని ఇట్లాంటి స్థితిలో చూడలేకపోతున్నాను. ఇక్కడికిక్కడే నన్ను చచ్చిపోవాలనిపిస్తుంది. వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి. చూడు, మర్యాదగా చెప్తున్నాను, వెళ్తావా లేదా అని చెప్పి ఇక ఆదిత్య అయితే దేవాని దూరంగా నెడతాడు. ఒక్కసారిగా దేవా, రేయ్ మర్యాదగా చెప్తున్నాను, నన్ను లోపలికి వెళ్ళనిస్తావా లేదా అని ఇక దేవా అయితే చాలా కోపంగా ఆదిత్య చొక్కా పట్టుకుంటాడు. ఒక్కసారిగా ఆదిత్య అలా తన షర్ట్ పట్టుకోవడంతో ఇక తనకి కాస్త భయం అనిపిస్తుంది. ఇక ఆదిత్య పక్కకి జరిగి దేవాని లోపలికి వెళ్ళనిస్తాడు. ఇంకా దేవా అలా లోపలికి వెళ్తుంటే త్రిపుర దేవాని కోపంగా చూస్తుంటే దేవా కూడా త్రిపురని కోపంగా చూస్తాడు. ఇక త్రిపుర కూడా భయంగా తలదించుకుంటుంది. ఇంకా దేవా అయితే నర్సునడిగి లోపలికి వెళ్తాడు. ఇక మిథునని అట్లాంటి స్థితిలో చూసి దేవా తట్టుకోలేకపోతాడు. ఎప్పుడు నవ్వుతూ తుల్లుతూ తిరిగి నిన్ను ఇట్లాంటి స్థితిలో చూడటానికా ఇంకా నేను బ్రతికే ఉన్నాను. మిథున, మిథున లెగు మిథున, ఒక్కసారి నన్ను చూడు మిథున, నన్ను ఎప్పుడు పిలుస్తావు చూడు మిస్టర్ మగుడు గారు అని, అలా అలా పిలువు మిథున అని చెప్పి ఇక దేవా అయితే మిథున చేతిని పట్టుకుంటాడు. ఒక్కసారిగా దేవా స్పర్శ తగిలి మిథున కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉంటాయి. ఇక దేవా అయితే అది పట్టించుకోకుండా తను తీసుకువచ్చిన కుంకుమని మిథున నుదుటిన పెడతాడు. ఇక మిథున ఆ కుంకుమ బొట్టుతో చిన్నగా కళ్ళు తెరుస్తుంది. ఒక్కసారిగా దేవా అయితే మిథునని అలా చూసేసరికి చాలా సంతోషిస్తాడు. అలాగే తన చేతిని మిథున చేతిలో పెడతాడు. మిథున తన చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక చిన్నగా కళ్ళు తెరిచి దేవానైతే చూస్తుంది. దేవా మిథునని కళ్ళు తెరిచి చూడటంతో చాలా ఆనందపడతాడు. నాకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు నా కోసం బ్రతుకుతావని నాకు తెలుసు. లేకపోతే నేను బ్రతుకుతానా? నీకేదైనా జరిగితే నా గుండె అప్పుడే ఆగిపోతుంది అని చెప్పి ఇక దేవా అయితే చాలా ఎమోషనల్గా మిథునని తన నుదుటి మీద ముద్దు పెడతాడు. మిథున అయితే తన మూతికి ఉన్న ఆక్సిజన్ని పక్కకి తీసి ఇక చిన్నగా పైకి లేవబోతుంది. ఇక దేవా అయితే వద్దు, లేవద్దు అని అంటుంటే, ఏ మిస్టర్ మగుడు గారు నన్ను మరీ అంతలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇక మిథున నవ్వుతూ చాలా కష్టంగా దేవాతో మాట్లాడుతుంది. దేవా చిన్నగా నవ్వి, ఇదంతా నా వల్లే కదా, నేను నీ జీవితంలోకి రాకపోతే నీకు ఇట్లాంటి పరిస్థితి వచ్చేది కాదు కదా అని అంటుంటే, చూడు దేవా, మనిద్దరి మధ్యలో జరిగింది ఉన్న ఈ బంధం ఆ పార్వతీ పరమేశ్వరులు వేశారు. ఈ బంధాన్ని ఎవ్వరూ కూడా విడదీయలేరు. చివరికి చావు కూడా నిన్ను నన్ను విడదీయలేదని నీకింకా అర్థం కాలేదా? ఈ బంధం అట్లాంటిది అని చెప్పి ఇక మిథున అయితే తన మెడలో తాళిని తీసి ఇక దేవాకి చూపిస్తూ, మనిద్దరి మధ్యలో ఉన్న బంధమే నన్ను కాపాడిందని, తిరిగి మళ్ళీ మనిద్దరినీ ఒక్కటి చేసిందని మిథున చెప్పడంతో ఇక దేవా మిథునని హక్ చేసుకుంటాడు. నిన్ను షూట్ చేసిన వాణ్ణి అస్సలు వదిలిపెట్టను, వాణ్ణి చంపేస్తాను, నా ప్రాణం తీసినా ఒప్పుకుంటానేమో కానీ నిన్ను మాత్రం నీకు ఆపద కలిగించిన వాణ్ణి మాత్రం విడిచిపెట్టను. నిన్ను కిడ్నాప్ చేసిన వాడే ఇదంతా చేశాడేమో అని నాకు కనిపిస్తుంది అని అంటుంటే ఇక మిథున, వద్దు వద్దు దేవా, అతను నన్ను కిడ్నాప్ చేయడం వల్లే కదా నా మీద ఉన్న ప్రేమ నీకు తెలిసింది. ఇప్పుడు అదంతా ఎందుకు, నేను బాగానే ఉన్నాను కదా అని చెప్పి ఇక మిథున అయితే చాలా కష్టంగా మాట్లాడుతుంది. ఇంతలో నర్సు వచ్చి, చూడండి సార్, ఆవిడ గారికి ఇప్పుడే మెలకు వచ్చింది కదా, అంతసేపు మాట్లాడించకూడదు, ప్లీజ్ బయటికి వెళ్ళండి అని చెప్పి నర్స్ అయితే ఇక దేవాని బయటికి పంపిస్తుంది. ఇంకా దేవా బయటికి వచ్చిన తర్వాత హరివర్ధన్, దేవా, మిథున బాగానే ఉంది కదా, తనకి ఇక ఏ ప్రమాదం లేదు కదా అని అంటుంటే దేవా బాధగా సంతోషంగా అవును అన్నట్టుగా తల ఊపుతాడు. ఇక హరివర్ధనైతే దేవాని హక్ చేసుకుని, ఇదంతా నీ వల్లే, నిజంగానే నా కూతురు నమ్మినట్టు నీది పార్వతీ పరమేశ్వరుల బంధం, ఈ బంధాన్ని చివరికి చావు కూడా విడదీయదు అని అర్థమైంది. చివరికి మీ బంధానికి చావు కూడా భయపడి పారిపోయింది. కానీ నా కూతురు మీద అటాక్ చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టను అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతూ ఉంటే దేవా, చూడండి సార్, మిథునని మీ కూతురిగా కాదు నా భార్యగా ఆలోచించండి. వాణ్ణి వదిలిపెట్టను, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పటికే వాడి కోసం నా డేగ కళ్ళు వెతుకుతూనే ఉన్నాయి. ఇక వాణ్ణి నా చేతిలో నుంచి ఎవ్వరూ వదిలిపెట్టేది లేదు అని చెప్పి ఇక దేవా మాట్లాడుతుంటే ఆదిత్యకి ఒళ్ళంతా చెమటలు పడతాయి. ఇక త్రిపుర అయితే వీడేంటి ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతున్నాడు, అసలు వీడే మిథున మీద అటాక్ చేసినట్టు ఎందుకు అంతలా భయపడుతున్నాడు అని చెప్పి ఇక త్రిపుర అయితే ఆదిత్య వైపు అనుమానంగా చూస్తుంది. ఇక ఇంతలో అక్కడికి సూర్యకాంతమైతే చాలా కంగారుగా వస్తుంది. ఒక్కసారిగా కాంతాన్ని చూసిన ఆదిత్య, అమ్మో ఏంటిది ఇక్కడికొచ్చింది, కొంపదీసి అక్కడ జరిగిందంతా ఇది దేవాతో చెప్తుందా? ఇప్పటికే వీడికి నా మీద పీకల్లోతో అనుమానముంది, ఇది కనుక నోరిప్పితే ఇంకా నేనంతే అని చెప్పి ఇక ఆదిత్య అయితే త్రిపురకి సైగ చేసి సూర్యకాంతాన్ని బయటికి తీసుకురమ్మంటాడు. ఇంకా త్రిపురకి కూడా ఏమీ అర్థం కాక కాంతాన్ని బయటికి తీసుకెళ్తుంది. ఇక కాంతమైతే ఆదిత్యని చూసి, ఇదిగో వకీల్ సాహిబ్, నువ్వు చెప్పిందంతా అబద్ధం కదా, నువ్వే ఆ గన్ షూటర్ని పిలిపించావు కదా అని చెప్పి ఇంకా కాంతమైతే ఆదిత్యని అడుగుతుంటే ఆదిత్య, ఏంటండి అలా మాట్లాడుతున్నారు, ఏదో నేను కూడా మీకులాగానే పొరపాటు పడ్డాను, అయినా వాడొచ్చి మిథునని షూట్ చేస్తే మధ్యలో నన్నంటారేంటి మీరు? అయినా మీరు ఇట్లా చిన్న చిన్న విషయాల్ని తీసుకొచ్చి అందరి ముందు చెప్తే తర్వాత ఏం జరుగుతుందో మీకు సరిగా తెలీదు, నాతో పాటు మీరు కూడా జైల్లోకి రావాల్సి వస్తుంది అని చెప్పి ఇక ఆదిత్య మాట్లాడుతుంటే పక్కన ఉన్న త్రిపుర అయితే ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అన్నట్టుగా అలాగే చూస్తుంది. ఇక కాంతమైతే, నువ్వు ఊరుకోసా వకీలు, నువ్వు నాతో అబద్ధం చెప్పొద్దు, నువ్వు ఎంత లాయర్ అయితే మాత్రం నాకు కూడా కొద్దో గొప్ప తెలుసు, అయినా ఆ రోజు నువ్వే నన్ను ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పొద్దన్నావు, అంటే నువ్వే ఈ హత్య ప్రయత్నం చేయించావు కదా, ఈ విషయాన్ని నేను ఎవ్వరితో చెప్పకూడదంటే కాస్త ఖర్చవుతుంది అని చెప్పి ఇంకా కాంతమైతే ఆదిత్యని అలాగే త్రిపురని చూస్తుంది. ఇక ఆదిత్య కూడా కాంతానికి డబ్బులిచ్చి అప్పటికైతే నోరు మూయించి అక్కడి నుంచి పంపిస్తాడు. ఇక ఇదంతా చూసిన త్రిపుర, ఆదిత్య ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఆ తింగరదానికి నువ్వు డబ్బులు ఇవ్వడమేంటి అంటే అంటే అని అంటుంటే, అవునక్క ఇది చేయించింది నేనే, కానీ త్రిపుర నేను చంపాల్సింది మిథునని కాదు ఆ దేవాగాణ్ణి, కానీ గురి తప్పింది, దేవాకి తగల్సిన బుల్లెట్ మిథునకి తగిలింది అని అంటుంటే, ఈడియట్ ఎంత పని చేసావురా, ఇప్పుడు కనుక నువ్వే ఇదంతా చేయించావని తెలిస్తే దేవా నిన్ను ఊరికే వదిలేస్తాడనుకుంటున్నావా, అలాగే మావయ్య గారు అసలు నిన్ను ప్రాణాలతో కూడా వదిలిపెట్టరు అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే, అక్క నువ్వే ఏదో ఒకటి చేయాలి, ఎలా అయినా సరే నువ్వే నన్ను కాపాడాలి అని చెప్పి ఆదిత్య అయితే ఇక త్రిపురని బ్రతిమలాడుతూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్లో ఇంకా దేవా ఆదిత్యని పట్టుకోబోతున్నాడా, ఇక అలాగే త్రిపుర దేవాని అలాగే మిథునని దూరం చేయటానికి మరొక కొత్త ప్లాన్ని ఏం చేస్తుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.